మన సుజాత నగర్ ఏరియాలో గొప్ప అన్న సందర్పణ కార్యక్రమం జరుగుతుంది గణపతి పూజ సందర్భంగా. హలవా, బూందీ,
శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా గురుప్రసాద్ నగర్ 2లో శ్రీ వరసిద్ధి వినాయక సన్నిధానం వద్ద గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది.
పూరి, పులిహోర,
కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
బిర్యానీ, కచంబర్, కుర్మా, వంకాయ కూర, దొండకాయ ఫ్రై. ఇప్పుడు దేవుడి ప్రసాదం అది. సో గణపతి అన్న సందర్భం అన్నమాట. ప్లేట్ తీశారు.
అమ్మ అలాగ వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి, అలాగా ఇటు వచ్చేయండి అమ్మ, సైడ్కి వచ్చేయండి. అటు ఖాళీ ఉందా?
భక్తులకు విజ్ఞప్తి, గిరిప్రసాద్ నగర్ 2లో శ్రీ వరసిద్ధి వినాయక సన్నిధానం వద్ద అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరి మరి కోరుతున్నా. మనం కమిటీ వాళ్ళు అటుకాసి కౌంటర్ స్పీడ్ అప్ చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. ఆ ఎదురు కౌంటర్ జనాలు ఎక్కువ ఉన్నారు, స్పీడ్ అప్ చేయవలసిందిగా కోరుతున్నాం. కమిటీ నెంబర్లు లేడీస్ కౌంటర్ స్పీడ్ అప్ చేయాలి. శ్రీ వరసిద్ధి వినాయక భక్తులకి విజ్ఞప్తి, ప్లేట్లు రోడ్డు మీద వేయొద్దు, పక్కనే ఖాళీ డ్రమ్ములు పెట్టా అందులో వేయవలసిందిగా కోరుతున్నా. భక్తులకి విజ్ఞప్తి, తినేసిన తర్వాత ప్లేట్లు దయచేసి రోడ్డు మీద వేయొద్దు. మరియు తినవలసిన ప్లేట్లు పక్కనే డ్రమ్ములు పెట్టాం, అందులో వేయవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి.
మీరు ఒక్కొక్కటి చూపించండి. ఇది పెట్టావా?
భక్తులకి విజ్ఞప్తి, ఆ డ్రమ్ములు చేతులు కడుక్కునలో వేయవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి.
వస్తుందా నంబరు?
దయచేసి రోడ్డు మీద వేయొద్దు, అన్నప్రసాదాన్ని వేస్ట్ చేయొద్దు. మా కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్న గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క దేవుడి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరుతున్నా. శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా గిరిప్రసాద్ నగర్ 2లో అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క తీర్థ ప్రసాదాన్ని శ్రీకరి బ్రహ్మలో వేయవలసిందిగా కోరుతున్నా.
గణపతి ఈరోజు అన్నదానం అన్నమాట, అంటే అన్నసందర్పణ మన శ్రీవారి నగర్ దగ్గర
శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా గిరిప్రసాద్ నగర్ 2లో భారీ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది.
అనమాట అన్న సందర్పణ.
కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నా.
కోరుతున్నా. పక్కన డ్రమ్ములో నీళ్ళున్నాయి, వాటిలో కడుక్కోవాల్సిందిగా కోరుతున్నా. భక్తులకు విజ్ఞప్తి, దయచేసి వాటర్ ప్యాకెట్లతో చేతులు కడగొద్దు. మా యొక్క కమిటీ వారు విజ్ఞప్తి. పక్కనే డ్రమ్ములు ఉన్నాయి, వాటిలో నీళ్లు కూడా పెట్టాం, అందులో చేతులు కడుక్కోవాల్సిందిగా కోరుతున్నా. అలాగే తిన్న తర్వాత ప్లేట్లు కూడా రోడ్ల మీద వేయొద్దు, పక్కనే డ్రమ్ములు పెట్ట. భక్తులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మా కమిటీ తరఫున కొద్దిగా గమనించవలసిందిగా కోరుతున్నాం. హలో, దయచేసి లైన్లో రాయండి, మధ్య దూరి ఉన్న భక్తులకి ఇబ్బంది పెట్టొద్దు. భక్తులకు విజ్ఞప్తి, దయచేసి వాటర్ ప్యాకెట్లో చేతులు కడగొద్దు. చేతులు కడగడానికి పక్కన డ్రమ్ములో వాటర్ పెట్ట కడుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. మన యూత్ కుర్ర వాళ్ళు స్పీడప్ చేయాలమ్మా, భక్తులకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి భక్తులు రెండేసి ప్లేట్లు ఒట్టుకెళ్తారు. భక్తులు
అలా వైట్ రైస్ కూడా తీసుకోవాలి.
దయచేసి రెండు ప్లేట్లు ఒట్టుకెళ్తారు, ఒట్టుకెళ్ళొద్దు. ఉన్న భక్తులకి ఇబ్బంది అవుతుంది.
వైట్ రైస్ తీసుకో.
ప్లేటు మీద ప్లేటు మూతెట్టి పట్టుకెళ్తారు, అవి ఉండు భక్తులు ఇబ్బంది పడతారు.
అలా వైట్ రైస్ అయ్యి
ప్లేట్లు వేస్ట్ చేయొద్దు, వాటర్ ప్యాకెట్లు వేస్ట్ చేయొద్దు, అన్న ప్రసాదాన్ని వేస్ట్ చేయొద్దు.
కొద్ది కొద్దిగా వేసి కొద్ది సాంబార్
అందరికీ అందుతుంది, ఇబ్బంది పడకండి. కొద్దిగా ఇబ్బంది పడినా అన్న ప్రసాదం దేవుడి ప్రసాదాన్ని మీ అందరూ భక్తులు ఆలోచించి కొద్ది ఓపిక పట్టి భక్తులకు విజ్ఞప్తి, దయచేసి వాటర్ ప్యాకెట్లు వేస్ట్ చేయొద్దు.
బాగుండి. ప్లేట్ తీసుకొస్తారండి, సైడ్ ఉండు, అలా సైడ్ ఉండి వస్తారు.
ఓన్లీ తాగడానికి మాత్రమే. చాలా మంది వాటర్ ప్యాకెట్లతో కడుగుతుంటే కడగొద్దు. దేవుడి ప్రసాదం, వాటర్ కూడా దేవుడు ఇచ్చిన ప్రసాదమే, దాంతో చేతులు కడగొద్దు. అన్నింటికంటే నీరు ముఖ్యము, దాన్ని వేస్ట్ చేయొద్దు. వాటర్ కంపల్సరిగా ఓన్లీ తాగడానికి మాత్రమే పెట్టాము.
ఏ కుమారస్వామి
పక్కనే డబ్బులు పెట్టాము చేతులు కడుక్కోవడానికి. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. కమిటీ నెంబరు యూత్ కుర్రాలు అమ్మ స్పీడప్ చేయాలి మీరు.
రా, కంగారు నీకు, ఇట్రా ఇట్రా.
ఉన్న భక్తులకి ఇబ్బంది అవుతుంది. అలాగే భక్తులు కొద్దిగా తినేసిన భక్తులు కొద్దిగా పక్కకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రోడ్డు కొద్దిగా టెంట్ ఇబ్బంది పడుతుంది. శ్రీ
చూడండి, అన్నసందర్భంగా బాగా లైన్ ఎక్కువ ఉంది. చూసారా, భక్తులు లైన్ కాసి మరి దేవుడి ప్రసాదం స్వీకరిస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూసారా,
లైన్లో రావాల్సిందిగా కోరుతున్నా.
చూసారా, భక్తులు లైన్ కట్టి మరి అన్నసందర్భం స్వీకరిస్తున్నారు.
మయాన్ని సెంటర్లో దూరి భక్తుల్ని, తోటి భక్తుల్ని ఇబ్బంది పెట్టకండి. లైన్లో వస్తే అందరికీ అన్నప్రసాదం ఉండాలి, ఇబ్బంది ఏం పడద్దు. సెంటర్లో వెళ్ళి భక్తులను ఇబ్బంది పెట్టవద్దు.
Thanks for watching.